హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అలసందల కూర వేస్తున్నాను. పొయ్యి మీద బాణలి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేసి పెట్టు వేసుకోవాలి. ఇవి వేయించుకోవాలి బాగా. రెండు టమోటాలు, కారము, కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఈ అలసందలు, పచ్చి అలసందలే అండి, ఒట్టివి షాప్లల్లో అమ్మే అలసందలు అయితే రాత్రంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని చేసుకోవాలి. ఈ పచ్చివే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఇవి అంతా బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోవాలి. కొద్దిగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి ఇది కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద సిమ్లో మగ్గించుకోవాలి. తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి ఒక ఇరవై నిమిషాలు. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా ఉడక ఉడకకుంటే పది నిమిషాలు ఉడికించుకోవాలి. రుచికరమైన అలసంద కూర తయారు.